Hi viewers, second language Telugu చూస్తున్నాము. ఏపీ గవర్నమెంటు ఏడవ తరగతి అడవి తల్లి అనేటువంటి పాఠాన్ని చిత్రం చూడండి, ఆలోచించండి. ఇక్కడ వచ్చేసి పులి, సింహం, సారీ పులి, ఏనుగులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కింద చిత్రంలో వచ్చేసి సింహము, తర్వాత జింకలు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒక అడవి మాదిరి కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ కింద కొన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు కాలంలో అడవులన్నింటినీ మొత్తాన్ని నరికేసి మనము బిల్డింగ్లు కట్టుకుంటూ ఉన్నామన్నమాట. స్థలాలని అమ్మేసుకుంటూ ప్రాజెక్టు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కట్టుకుంటూ ఈ విధంగా అడవి తల్లిని మనం పోగొట్టుకుంటున్నాము. ఆ అడవి తల్లి బాధపడుతూ ఈ విధంగా బోరుమంటుంది, బావురమంటుంది. చూడండి, అడవి తల్లి బావురు అంటుంది, ఆదుకొమ్మని వేడుకుంటుంది, మనల్ని వేడు నన్ను ఆదుకోండి అని వేడుకుంటూ ఉందన్నమాట మనల్ని. తోడుగు తోడుగుందామా అడవి ఊపిరవుదామా, మనం వచ్చేసి తోడుగా ఉందామా ఈ యొక్క అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా, దానికి వచ్చేసి మనము ఊరట కలిగిద్దామా. పూల వాసన గాలికిచ్చి పండ్లు కాయలు మనిషికిచ్చి, ఇక్కడ వచ్చేసి ఈ యొక్క అడవి ఏం చేస్తుంది అనేటువంటిది మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. పూల వాసన, పూలలో ఉండేటువంటి వాసనన్నింటినీ మనకిచ్చి గాలికి గాలి గాలికిచ్చి, తర్వాత పండ్లు కాయలు మనిషికి ఇచ్చి, పండ్లు కాయలు వచ్చేసి మనిషికి ఇచ్చి, వాగు వంకల ఏటి నడకతో వాగులు వంకలు మనము ఏరు ఇవన్నీ పారుతూ ఉంటుందన్నమాట. కొండ కోనల గొంతు తడిపి మనిషి మనుగడలోన మలుపు మలుపై నిలిచినట్టి అడవి తల్లికి తోడుగుందామా, అడవి ఊపిరవుదామా, అడవికి ఊపిరవుదామా. కాబట్టి అడవులని పాడు చేయవద్దు, అడవులు వచ్చేసి మనం రక్షించుకుందాము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. గంతులేసే లేళ్ళు గుంపుకు మనసు దోచే అందమిచ్చి, చాలా అందంగా ఉంటుంది. లేళ్ల యొక్క లేళ్ళు అంటే ఈ యొక్క జింకల యొక్క గుంపు వచ్చేసి చాలా అందంగా ఉంటుంది. ఆకాశాన ఎగిరే పక్షికి రంగురంగుల రెక్కలనిచ్చి జగతికి అందం తెచ్చినటువంటి అడవి, అడవిలోనే ఎక్కువ పక్షులు అనేటువంటివి ఉంటాయి. సో ఈ యొక్క అడవిలో నివసిస్తున్నటువంటి పక్షులను, రంగురంగులైనటువంటి రకరకాలైనటువంటి పక్షులను తెచ్చినటువంటి అడవి అంతకు అంతకు తరుగుతూ ఉంటే తోడుగుందామా అడవికి ఊపిరవుదామా. కాబట్టి మనం వచ్చేసి అడవులని పాడు చేయకూడదు, వీలున్నంత వరకు చెట్లని నాటండి. ఆ తర్వాత ఈ అడవులు ఉండడం వల్లనే మనకు వచ్చేసి వర్షాలు అనేటువంటిది పడుతూ ఉందన్నమాట. సో నీటి చుక్కకు సాయం ఇచ్చి, నీటి చుక్కలు పడుతూ ఉంది అంటే దానికి సాయం చేసేది ఎవరు? అడవులు అనమాట. చెట్లు చెట్లు ఎక్కువగా సాయం చేస్తుంది. నల్ల మబ్బును నల్ల నబ్బు నల్ల మబ్బును నింగికిచ్చి, నింగి అంటే ఆకాశానికి ఇచ్చి, గాలి తరగల పైకి పంపి, గాలిని పంపించి వాన జల్లును నేలకు దింపి మంచినీటిని, అంటే ఇక్కడ ఉన్నటువంటి చెరువులో తర్వాత వచ్చేసి సముద్రంలో ఉన్నటువంటి నీటిని పీల్చుకొని తర్వాత వచ్చేసి మనకు మంచినీటిని మరలా కిందకు దింపేటువంటి పచ్చదనమే పంచినటువంటి అడవి చినుకు రాలక చిన్నపోతే మనకు వచ్చేసి వర్షాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాం అనమాట. మన యొక్క వాతావరణం అనేటువంటి మారిపోయింది. సో వర్షాలు వచ్చేటువంటి సమయంలో వచ్చేసి ఎండలు వస్తూ ఉన్నాయి, ఎండలు చలి వచ్చేటువంటి సమయంలో వర్షాలు అనేటువంటివి పడుతూ ఉన్నాయన్నమాట. ఈ యొక్క వాతావరణ మార్పు కారణం ఏంటి అంటే అడవులను మనము నాశనం చేయడం వల్లనే. తోడుగుందామా అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా, అడవి లేక అవని లేదు. ఈ యొక్క భూ ప్రపంచం అనేటువంటిది లేదు అనమాట. చెట్టు లేక చెలిమి లేదు. ఇంకా పోయే కొలది చెట్టు అనేటువంటిది హిస్టరీలోనే ఉండబోతుందేమో. టూ థౌజండ్ ఇంకా టూ థౌజండ్ నైంటీస్లో లేకపోతే త్రీ థౌజండ్కి వచ్చేటువంటి పిల్లలకు వచ్చేసి భావితరాల వారికి చెట్టు అనేటువంటిది ఒకటి ఉన్నింది అనేటువంటిది ఈ యొక్క మ్యాపుల్లోనూ అలాగ చూపించే విధంగా ఉంచొద్దు. దయచేసి వచ్చేసి పిల్లలకు వచ్చేసి భావితరాల వారికి చెట్లను మనము ఇవ్వాలి వీలున్నంత వరకు. చెట్టు లేక చెలిమి లేదు, మొక్క మానై ఎదగకుంటే జీవకోటికి బ్రతుకనేటువంటిది లేదు. మనం ఎలా ఊపిరి పీల్చుకుంటామో. సో ఈ విధంగా వచ్చేసి చెట్టు చేమను రక్షించుకుంటూ బతుకు దీపము కాపాడుకుంటూ మనం వచ్చేసి జీవితాన్ని కాపాడుకుంటూ తోడుగుందామా అడవికి ఊపిరవుదామా, తోడుగుందామా అడవికి ఊతమవుదామా అంటూ ఇక్కడ తాడికొండ వెంకట నరసింహారావు గారు రచించారు ఈ యొక్క పాఠాన్ని. చూడండి, అడవిలో జంతువులు ఎంత సంతోషంగా ఉన్నాయో చూడండి వచ్చేసి. ఈ విధంగా మనము సంతోషంగా ఉన్నటువంటి జంతువులను వచ్చేసి మనము నాశనం చేయడం వల్ల ఏమవుతుంది, ఈ యొక్క జంతువులన్నీ వచ్చేసి ఏదో కోల్పోయినట్టుగా ఉన్నాయన్నమాట.